అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా ఆత్మీయ స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి, ప్రస్తుతం సియాటిల్, అమెరికా. మన నేటి కవిత సమూహంలో ఈ వారం ఇచ్చిన అంశాలలోంచి దృశ్య కవిత గానలహరి కార్యక్రమం కోసం తీసుకున్న అంశం ఎంతైనా అమ్మను కదా. ఈ సున్నితమైన అంశాన్ని ఇచ్చినప్పుడు వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమ కవితలుగా ఎంపికైన వాటితో ఈరోజు మన దృశ్య కవిత గానలహరి కార్యక్రమం ఆద్యంతం మిమ్మల్ని అలరిస్తుంది. అలాగే దృశ్య కవిత గానలహరి కోసం అత్యుత్తమ కవితలుగా ఎంపిక చేసిన మన గురువు గారు, సలహాదారులు, కవి, రచయిత, విమర్శకులు అయినటువంటి శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే మన నేటి కవిత సమూహ ప్రియతమ అడ్మిన్, కవి, రచయిత శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటూ మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఎంతైనా అమ్మను కదా, ఎంత సున్నితమైన అంశం కదండి. ఈ అంశానికి వారి వారి మనోభావాల్లోంచి వచ్చిన అద్భుతమైన కవితల్ని ఈరోజు మనం విని ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం. మన నేటి కవిత సమూహ కవులకు, కవయిత్రులకు ఆహ్వానం పలుకుదాం, వారికి శుభాకాంక్షలు అందిద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు ముడుంబై శేషమణి, వరంగల్ నుండి. నేటి కవిత దృశ్యగాన లహరిలో నా కవితాంశం ఎంతైనా అమ్మను కదా. కవితా శీర్షిక పేగుబంధం. అమ్మ అనే పిలుపుకై ఆరాటపడు నా మనసుకు వినిపించే తీయని మాట నే తల్లినవుతున్నానని. నీ రూపం నా మదిలో ముద్రింపబడా, కడుపులో నువ్వుండి కాలుతో తన్నినా, నవమాసాలు ప్రేమతో నిన్ను మోసి, పురిటి నొప్పులు పంటి బిగువున భరించి నా కన్నయ్యను కనులారగాంచగానే అనుభవించిన బాధ మాయమాయే ఏదో మాయ కమ్మినట్లు. తప్పుటడుగులేసి నీవు తడబడినా, బోసి నవ్వులతో మురిపించినా, గోరుముద్దలు తిననని మారాం చేసినా, అన్నం వద్దని కన్నయ్య అలిగినా, మొద్దులకు నీ మోము చూసినా ముచ్చటేయు నాకు. తొలి గురువునై విద్య నేర్పించి ఉన్నత విలువలతో తీర్చిదిద్దిన నా కన్నయ్య విదేశీ విద్యకై ఖండాంతరములకేగినా కొంగుమాటిన కన్నీరు దాచి బాధాతప్త హృదయంతో నీ కోరిక తీర్చ సాగనంపితి కదా కన్నా. ఎంతైనా నేను అమ్మను కదా. వృద్ధాప్యంలో మమ్ము చూడ తప్పక నీవు వస్తావని కన్నులు కాయలు కాయ ఎదురుచూసు కన్న తల్లినిరా. పేగుబంధం పాశమై మమతానురాగ మాధుర్యం మరువక మాత కొరకై మాతృభూమికేతెంచు నీ రాకకై నా నిరీక్షణ. ఎంతైనా అమ్మను కదా. ధన్యవాదములు.
నా పేరు డాక్టర్ చీదెళ్ల సీతాలక్ష్మి, హస్తినాపురం, హైదరాబాద్. నేటి కవిత అంశము ఎంతైనా అమ్మను కదా. నా కవితా శీర్షిక ప్రేమ గుణమే అమ్మ నైజము. ఎంత ఎత్తు ఎదిగినా అమ్మకు బిడ్డ చిన్నోడే కదా. కనులతో బెదిరించినా, వేలు పెట్టి గద్దించినా, కోపంతో వీపు విమానం చేసినా మరుక్షణంలో మనసు చెమ్మగిల్లి ఆర్ద్రమై నిండగా చేరదీసి ఒడిలో చేర్చి ముద్దు పెట్టి తప్పు చేయొద్దు నాన్న అని బుజ్జగించేది అమ్మ కాక ఇంకెవరు? పై పై కోపము బిడ్డ ఎదుగుదలకే, 10 మందిలో తలదించక ఎత్తడానికే. ఎంతైనా అమ్మ కదా. మనసులో అనురాగం నింపుకొని ప్రతి క్షణము ఆలోచనలు వంపుకొని బిడ్డ క్షేమం కొరకే కష్టాలు భరిస్తూ ఆకలి సైతం లెక్క చేయక బిడ్డ పొట్ట నింపుతూ సంతోషాన్ని పంచే ప్రేమ స్వరూపిణి. తాను ఎదుగుతూ నీడ గూడు కూడు ఇచ్చే తరువమ్మ. 9 నెలలు కాపలా కాసి ప్రపంచంలోకి అడుగుపెట్టగానే కంటికి రెప్పలా కాపాడి తన సుఖాన్ని త్యాగం చేసే తల్లి. బిడ్డ కష్టాన్ని తట్టుకోలేక తల్లడిల్లి గోడకు పట్టుకునే బల్లిలాగా బిడ్డను వదలని కన్న తల్లి. ఎంతైనా అమ్మ కదా. మనసు నవనీతం, చేతలు సమస్తం బిడ్డకు అంకితం. మనసు నవనీతం, చేతలు సమస్తం బిడ్డకు అంకితం. పెద్దై స్వార్థంతో అమ్మకు దూరమైన ఆమె అమ్మ ఆలోచనలు తిరిగేవి బిడ్డ చుట్టే. ఎంతైనా అమ్మను కదా. చిన్న ముళ్ళు గుచ్చినా తట్టుకోలేని మది విదేశాల్లో ఉన్న దూరంలో ఉన్న తలను దూరం పెట్టేసిన ప్రయోజకత్వంతో నెట్టేసిన బిడ్డను ఏమనని తల్లి. ఎంతైనా అమ్మ కదా. అమ్మ అనే పిలుపుకే పొంగి బిడ్డ గుక్కపట్టి ఏడవ ఎద పొంగి ఆరోగ్యం పాడైన మనసు కృంగి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కాపాడమంటూ వంగి కళ్ళల్లో నింపుకున్న నీళ్లకు మసకబారిన చూపుతో బ్రతికించుకోవాలన్న తపన, అదే అమ్మంటే నిండిన అనురాగం. కల్మషం మాయా మర్మం లేని ప్రేమ. అదే అమ్మంటే నిండిన అనురాగం, కల్మషం మాయా మర్మం లేని ప్రేమ. బిడ్డే లోకం, బిడ్డ కొరకే శోకం. బిడ్డే లోకం, బిడ్డ కొరకే శోకం. బిడ్డ సుఖమే ముఖ్యం, అమ్మ అమ్మే. బిడ్డ సుఖమే ముఖ్యం, అమ్మ అమ్మే. మీ సీతాలక్ష్మి.
సమూహ సభ్యులందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఏడవల్లి తిరుమలరెడ్డి, కరీంనగర్. ఈరోజు అంశం అవును అమ్మను కదా. నా శీర్షిక పేరు అవును అమ్మవు కదా. ఏదైనా భరించడానికి, ఎంతైనా మోయడానికి, ఎలా ఉన్నా చేయడానికి, అన్నీ భరిస్తూ బతకడానికి ఎంతైనా అమ్మవు కదా మరి.
అమ్మ లేక ఏ జీవికి జన్మ లేదు. అందుకే అమ్మ అపర బ్రహ్మ, అవని మాత కన్న సహనశీలి. అందుకే అమ్మ అపర బ్రహ్మ, అవని మాత కన్న సహనశీలి. అందుకే భరించాలి ఏదైనా, ఎంతైనా అమ్మవు కదా. రక్తాన్ని పాలుగా మార్చి కడుపు నింపి జోలపాడి నిద్రపుచ్చిన ఓ దేవత, నిన్ను వీధి పాలు చేసినా, సాధక సాధక ఆశ్రమాల చేర్పించినా మౌనంగా రోధిస్తూ బతికేవు, ఎంతైనా అమ్మవు కదా. మాటలతో మురిసిపోయి, మాటలతో మురిసిపోయి ఆటపాటలతో ఆనందించి ఎదుగుతున్న అణు అణువు తనివి తీరా చూసుకుంటూ మురిసిపోతివి ఆనాడు ఎంతో. బతుకు కోసం పరదేశం వెళ్ళిన, బతుకు కోసం పరదేశం వెళ్ళిన కనపడి కనపడని తారలైనా ప్రాణం మీపైనే ఎప్పటికీ నాన్న, ప్రాణం మీపైనే ఎప్పటికీ నాన్న, నన్ను మరవకుండా వచ్చి పోరా నా కన్నా. బిడ్డ బిడ్డలైనా కొడుకు పిల్లలైనా చేతనైనా కాకున్నా సేవలెన్నో చేసి, బిడ్డ బిడ్డలైనా కొడుకు పిల్లలైనా చేతనైనా కాకున్నా సేవలెన్నో చేసి ప్రేమ పంచి పెద్ద చేసి అప్పజెప్పినా ఏ మూలో బతుకుబండి, ఏ మూలో బతుకుబండి మోయాలి, కళ్ళ నీరు కళ్ళలోనే ఒత్తుకుంటూ ఎంతైనా అమ్మవు కదా.
భర్తనే ద్విజుని చేసుకుంటూ, భర్తనే ద్విజుని చేసుకుంటూ వంశవృక్ష అంకురాలను అందిస్తూ అమ్మవైన నువ్వే కదా కర్త కర్మ క్రియాశీలి. అందరికీ ధన్యవాదములు, నమస్కారములు.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్. ఈ వారం నా కవిత అత్యుత్తమ కవితగా ఎంపికవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. గురువర్యులకు ధన్యవాదములతో ఎంతైనా అమ్మను కదా అనే అంశానికి నా శీర్షిక అవును అమ్మనురా. నలుసువయ్యావని తెలియగానే నయనాలు జలజలమన్నాయి. కనలేకపోయినా కొండంత ప్రేమ, వినలేకపోయినా అండంతా నీపైననే. గర్భంలోనే గడబిడలు చేస్తూ పుట్టలో తన్నినా పొలమారినా పొంగేనా నిండైన మమకారం, పొందేనే ఆనందాల మధురం. ఉప్పెనలా ముంచుకొచ్చే డెబ్బదంతల నొప్పినైనా పంటి బిగువన కొనగోట భరించా ప్రతిరూపాన్ని పదిలపరుచుకుందామని. తప్పటడుగుల తన్లాటలతో ఇల్లంతా తిరుగుతూ ఇంటి చుట్టూ ఆట పట్టిస్తుంటే మదిలో మెదిలే మధురానుభూతి తన కాళ్లపై తాను నిలబడగలడని నమ్మకాలతో ప్రతిరోజు పక్క తడుపుతూ నిక్కచ్చిగా నిద్ర చెడగొడుతుంటే ముద్దొచ్చేనే కన్నయ్య ముదమారగా పెరుగుతున్నాడని వచ్చిరాని మాటలతో వసపిట్టలా మాట్లాడుతూ ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే జ్ఞానబీజం వేస్తున్నానని భరోసాలే కలిగే నాకు. ఆటపాటలు దూరమవుతుంటే అలుపెరగని యోధుడవవుతావని, చదువు సంధ్యల కష్టపడుతుంటే బ్రతుకుదెరువుకు దగ్గరయ్యావని, బ్రతుకుబాటలో నన్ను మరుస్తుంటే నా అవసరం తీరిందన్న సంతృప్తి, అడుగడుగులో నీవు చేసే పనికి నిండైన నా మనసు ఉప్పొంగినే అవును ఎంతైనా అమ్మను కదరా. ధన్యవాదములు.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం ఎంతైనా అమ్మను కదా. శీర్షిక అమ్మను కదా. కడుపు పండిందన్న మాట ఒక ఉత్సాహం. తన్నావు, గుద్దావు, మెలిపెట్టావు, దేనితోనూ పోల్చలేని బాధలో పొందిన ఆనందం. ఓర్పు సన్నగిల్లినప్పుడు బీటలవుతుంది భూదేవి. అమ్మను కదా ఎప్పుడూ కడుపు చించుకోలేదు. నేను పునర్జన్మ కడుపు కోత భరిస్తేనే నువ్వు లోకంలో కళ్ళు తెరిచి చూసింది. బిడ్డలకివ్వాల్సిన పాలు పిండుకునే వ్యాపార ప్రపంచంలో పశువులా మారలేదు నేను. కడుపు నిండా చనుబాలిచ్చింది నీకే కన్నా.
నీ ఎదుగుదలే నా లోకంగా మార్చుకున్నా. ఎన్నిసార్లు పక్క తడిపినా, నిద్ర దూరం చేసినా, మారాం చేసి సతాయించినా చీదరించుకోలే. ఎంతైనా అమ్మను కదా. మాతృదేవోభవ శ్లోకంలో మొదటి వాక్యం మరిచారెందరో. ఆఫీసులో, వంటింట్లో పని యంత్రంగా మారినా పిల్లల ఎదుగుదల అమ్మ మొదటి మంత్రం. బయటకు చెప్పుకోకున్నా మనసులో ఎన్నిసార్లు జపించానో, ఎంత తపించానో సాక్ష్యాలు చూపించలేను. ఎందుకంటే అమ్మను కదా. పిల్లలకు పిల్లలైనప్పుడు మొట్టమొదటి ఆనందం నాదే. వయసుకెంత కత్తెరలు పడినా, కండలు కరిగి చర్మం వేలాడినా తట్టుకున్నా. త్యాగాల పునాదులు ఎవరు ఎక్కడ తవ్వినా మొదట కనిపించేది అమ్మనే. ఎంతైనా అమ్మను కదా అని పిల్లలు అలుసుగా చూస్తే, పడరాని మాటలు పడితే చెప్పలేని గుండెకోత. కన్న పిల్లలే కదా అని సర్ది చెప్పుకుంటాను చాలాసార్లు. చెట్టు రంపపు కోత భరిస్తుందేమో కానీ ఎవరు రంపపు కోత పెట్టినా భరించలేను బిడ్డ. శోకం నావంతే కావచ్చు చాలా సందర్భాలలో. అమ్మ ఎదురు తిరిగితే తట్టుకోలేరెవరు. కన్నప్పుడు ధరించిన నొప్పులు తెలుసు, కళ్ళు చింతనిప్పులు చేసుకొని శిక్షించడమూ తెలుసు. ఎంతైనా అమ్మను కదా. ప్రేమ త్యాగం విలువ తెలిసిన దాన్ని ప్రేమిస్తూ ప్రేమను పంచుతూ బతకనివ్వండి, బతకనివ్వండి. కొమరవెల్లి అంజయ్య, సిద్దిపేట.
నమస్కారం. నేటి కవిత అడ్మిన్ లక్ష్మి గారికి, విశ్లేషకులు సేనాధిపతి గారికి నా నమస్కారములు. అంశం ఎంతైనా అమ్మను కదా. శీర్షిక తల్లే దైవం. నా ఆనతి లేకే ఆశకు ఊపిరిపోసి నా కడుపను ప్రేమ సంద్రంలో హాయి మీరు ఈదులాడ నేనేమైనా అన్నానా? ఎంతైనా తల్లిని కదా. కదిలే ప్రతి క్షణం నన్ను అనుభూతిలో తేలియాడి ఓలలాడించిన నాడు నీ కనరాను రూపానికి నే కలలు కని ఊహల తీరంలో ఊయలుగా నేను వద్దన్నానా? వాంతులే వరమై తిండి నీరెమడకున్నాను. 10 నెలలు మోసి పురిటి నొప్పులే పున్నామ నరకమ మరణశయ్య తలకట్టున యమదూతలొచ్చి నిలిచిన తల్లిని కావాలన్న తపన కన్నా ప్రాణాలే తృణమంటి ఎంతైనా అమ్మను కదా. మలమూత్రములతో పక్క తడిపిన్నాడు అక్కున చేర్చుకుని ప్రేమతో అదముకుంటి. అత్త అమ్మను చిన్ని మాటలకు ముద్దులిడి వేలు పట్టి నడిపించి మురిసిపోతి. ఒడిని బడిచేసి అక్షరాలు వల్లెవేయించి ఎదవుప్పొంగ ఆనందంతో నే వెలిగిపోతి. చదివెంతో చదివి పట్టభద్రుడైనాడు మది మురిసి విరిసి ఆలింగనతో నేను అల్లుకుంటి. పర్వంలో ఆలి అనురాగాధ్యాయం శాశ్వతమని అమ్మనని చూడ కావలికి తోసిన కన్నపేగు సుడివడి కంటి నీరు పెడితి ఎంతైనా అమ్మను కదా. ఇలలో కన్న తల్లిని తోచు ధనము తన ఏనాటికి కీయలేనిది. ఆ తల్లే మళ్ళీ తన బిడ్డకు నిస్వార్థమైన ప్రేమ పంచు. ఎంతైనా నే అమ్మను కదా. ధన్యవాదాలు.
నేటి కవిత సమూహ సభ్యులందరికీ నా నమస్కారములు. నా పేరు పద్మలత నరహరి, చర్ల, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నేను ఇప్పుడు చదవబోయే అంశం ఎంతైనా అమ్మను కదా. నా కవితా శీర్షిక ఒడిచేరిన వరం. నీకోసం ఎన్నో ఊహలు, ఎన్నెన్నో ఆశలు, మరెన్నో కోర్కెలు అనువుగా నా గర్భవాసంలో చేరిన నాటి నుండి ఎలా ఉంటావోనని, ఎవరిని పోలుతావోనని, ఎప్పుడు నా చేతులలో వరమై చేరతావోనని, కన్నబిడ్డవై పొత్తిళ్లలో చేరగానే అమ్మగా నాది పునర్జన్మ. నల్ల పిల్లోడని అందరంటుంటే కృష్ణయ్యే పసిపాపడై ఒడిచేరాడనుకున్నా. నా ప్రేమనే శ్వాసగా చేసి అందించా ఊపిరందక కొట్టుకులాడిన నీ చిన్ని ప్రాణానికి. కాలం నీకు గాలమేసి ఆడిస్తోంది, సమయం నీతో మాయాజూదమాడుతూ పావులు కదుపుతోంది. విరామమెరుగని ప్రయత్నం, అలుపెరగని కృషి, మొక్కవోని దీక్షతో పట్టుదలతో నువ్వు చేసే పోరాటమే చులకనగా చూసిన చూపుల్ని ప్రశంసలుగా మార్చాలని, నోటితో నవ్వుతూనే నొసటితో వెక్కిరించే వారందరికీ నీ గెలుపే సమాధానమివ్వాలని, అన్నింటా కొరతే అడిగి తెచ్చుకున్న నిన్ను పరుషపు మాటలనే ఉండేలు దెబ్బలు తగలకుండా గుండెల్లో గువ్వపిట్టలా దాచుకోవాలనుకున్నా. బలం పుంజుకోని పిల్లలను రెక్కల కింద దాచే తల్లి కోడిలా శక్తి చాలకున్నా ధైర్యంగానే అడుగులు కదుపుతున్నా నీకన్నీ నేనై భరోసా అందించాలని, ఎగరాలనే నీ రెక్కలకు చేయూతనందించాలనే ఆకాంక్షతో ఎంతైనా నీకు అమ్మను కదా చిట్టి తండ్రి. ధన్యవాదములండి.
నా పేరు కొలచిన విజయభారతి, హైదరాబాద్. నేటి కవిత దృశ్య కవిత గానలహరిలో ఎంతైనా అమ్మను కదా అనే అంశానికి నా కవితా శీర్షిక నీ జన్మకు ఊపిరిని కదా. నవమాసాలు మోసి నరాలు మెలివేసే బాధను కాచి నువ్వు పొత్తిళ్ళ చేరగానే నేను గుండెలకు హత్తుకొని అన్ని బాధలను మర్చిపోతాను. నన్ను అమ్మను చేశావన్న ఆనందమే కదా. నీ చిన్ని చిన్ని కాళ్లతో నా గుండెలపై తకధిమి తకధిమి అంటూ చిన్ని కన్నయ్యలా నాట్యం ఆడుతుంటే యశోదమ్మలా మురిసేనురా. నీ చిట్టి చిట్టి చేతులతో ఇల్లంతా పారాడుతూ తిరుగుతూ ఉంటే పాయసాలే చేసి పరవశించేనురా.
గోరు ముద్దలు తినిపించే వేళ నాకు దొరకక తలుపు చాటును నక్కి పకపక నవ్వుతుంటే నా ఆకలి దప్పులు కూడా మరచేనురా. ముద్దు ముద్దు మాటలతో చిలక పలుకులు పలుకుతూ, చిన్ని చిన్ని అలకలతో బొంగుమూతి పెడుతూ, నుదుటన జీరాడే ఉంగరాల జుట్టు మధ్య నుంచి దొంగచూపులు చూస్తూ మారాము చేస్తూ గారాలు పోతుంటే కోటి వరాల కానుకలే కురిసేనురా. బుడి బుడి అడగల తప్పటడుగులు వేసుకుంటూ అలానే బడిబాట పట్టి ఇంతై ఇంతింతై వటుడింతే అన్న చందాన ఎదిగి ఈ అమ్మ రెక్కల కష్టం మరచి రెక్కలొచ్చిన పక్షిలా దూరతీరాలకు ఎగిరిపోకురా. నీకోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసే ఈ అమ్మ ఒడిలో చేరిపోరా. ఒక్కసారి వచ్చి పలకరించిపోరా. ఎంతైనా అమ్మను కదరా, నా ఊపిరే నీ జన్మ కదరా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా అత్యుత్తమ కవితగా ఎంపికైన నా కవిత శీర్షిక పదుగురికి ఆదర్శమై. నా ప్రేమ విత్తనం ఫలదీకరణ చెంది అనురాగపు మొలకలా నువ్వు ఉదయించిన వేళ నా మదిలో పొంగిన ఆనందహేళ. తొలిసారి నువ్వు అమ్మా అని పలికిన వేళ నా మదిలో పొంగెను మహదానంద సంద్రం. వర్ణించడానికి చాలదు ఈ కాగితం. తప్పటడుగులు వేస్తున్న నీకు సంస్కారపు బాటలో అడుగులు వేయిస్తూ నా మనసు మురిసిన వేళ ఎలా వర్ణించను ఆ పాదముద్రల అందం. నీతి నిజాయితీల ఆభరణాలుగా ధరించి నీవు ప్రగతి పదాన అడుగులు వేస్తూ అఖండ విజయ శిఖరం చేరుతుంటే ఎలా వివరించను నా గుండె గుడిలో మ్రోగిన సంతోష జేగంటల సవ్వడి. పరోపకారమే పరమావధిగా జీవిస్తూ నీ వృత్తి ప్రవృత్తులందు విజయదుందుబి మ్రోగిస్తుంటే నా హృదయంలో వినిపించిన ఆనంద సరాగాలు వివరింపతరమా? ఎంతైనా అమ్మను కదా. నీ జీవిత గమనంలో జరిగే ప్రతిదీ నాకు అపురూపమే. నీవు వేసే ప్రతి అడుగు పదుగురికి ఆదర్శమై నిలవాలని ఆశిస్తున్నా. ఎంతైనా అమ్మని కదా. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ ముంతాజ్ బేగం. నేను ఆంధ్ర ఏలూరు నుంచి ఈ వారం దృశ్య కవితా గానలహరిలో ఎంతైనా అమ్మను కదా అనే అంశానికి అత్యుత్తమ కవితగా ఎన్నికైనటువంటి నా కవితా శీర్షిక అమ్మే చిరునామా. తను ఎక్కడ ఉంటే నా ప్రాణం కూడా అక్కడే తిరుగుతూ ఉంటుంది, తన చుట్టూ గాలిలాగా. బయటకు వెళ్ళి ఇంటికి రావటం కొంచెం ఆలస్యమైతే ఎలా ఉందో ఏమి చేస్తుందో అని కాలు కాలిన పిల్లే అవుతుంది మనసు. కష్టం ఏదన్నా దారి కాచిందేమో అని గుండె నీరు కారిపోతుంది. భయం కూడా వీడని నీడలా మారిపోయింది అమ్మగా మారిన తర్వాత.
తను నవ్వితే గుండెల్లో నక్షత్రాలు పూస్తాయి. తనను సంతోషపెడితే ప్రపంచాన్నే జయించినంత ఆనందం కలుగుతుంది. తను ఎప్పుడూ నవ్వుతూ తుళ్ళుతూ గలగలపారే సెలయేరులా, ఆకాశంలో విరిసే హరివిల్లులాగా అందంగా ఆనందంగా ఉండాలని ఆశ గుండె నిండా. జీవితంలో కష్టసుఖాలు బొమ్మ బొరుసులని తెలిసినా, కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని నేర్పించాలని తెలిసినా, మనసు మాత్రం ఎప్పుడూ పదే పదే అదే కోరుకుంటుంది, కష్టం కన్నెరుగని మహారాణిలా నా బిడ్డ సాగాలని. ఎంతైనా అమ్మను కదా! తనను 9 నెలలు మోసింది పొట్టలోనే అయినా కంటికి రెప్పలా కాచుకుంటూ కాపాడుకుంటూ వచ్చింది ఈ అమ్మ గుండెలోనే కదా. అందుకే అమ్మ గుండెకు బిడ్డలంటే అంత ప్రేమ. శ్వాస ఆగిపోయేంత వరకు బిడ్డల ఆనందానికి అవుతుంది అమ్మే చిరునామా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నేటి కవితా సమూహ పెద్దలకు, ఈ కార్యక్రమ నిర్వాహకురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. శుభ సాయంత్రం. నా పేరు ముద్దు వెంకటలక్ష్మి, ఊరు బెంగుళూరు. ఈనాటి దృశ్య కవితా గానలహరిలో నా కవిత శీర్షిక కోట్ల సార్లు. ఎంతైనా అమ్మను కదా! కాటికి కాళ్ళు జాపుకున్న నేను ఎన్ని కోట్ల సార్లు అన్నానో అనుకున్నానో ఆ భగవంతుడికే తెలుసు. కడుపులో తలదాచుకున్న బిడ్డలు కాళ్లతో తంతున్నా మురిసిపోతూ నవ్వుకున్నాను. అమ్మ నవ్వడం అంటే ఆషామాషీ కాదుగా అనుకుంటూ. నవజాత శిశువులు నిమిషమైనా కంటి నిండా మనసు తీరా నిద్రపోనివ్వకున్నా చూస్తుండగానే ఎదిగిపోతారులే ఎంతలే అనుకుంటూ వారి భవితకై కలలుగన్నాను. అన్ని పనులు చక్కబెట్టుకుని ఇంట్లో అందరి కడుపులు నింపి కంచం ముందు కూర్చున్నానో లేదో పక్క పాడు చేసి క్యారుక్యారుమంటూ ఏడుస్తున్న పిల్లవాని వద్దకు పరుగు పరుగున వెళ్లేదాన్ని, చిరుకోపం కలగలిసిన చెక్కు చెదరని చిరునవ్వుతోనే. పోటీ పరీక్షల్లో మొహం వేలాడేసుకుని వచ్చి నలుగురి పరిహాసానికి గురి అయినా అక్కున చేర్చుకున్నాను. మరిన్ని పరీక్షలున్నాయిలే గెలవడానికి అంటూ. ఎంతైనా అమ్మను కదా! లక్షణమైన ఉద్యోగాలు దొరికి లక్షాధిపతులై భార్యాబిడ్డలతో సుఖ సంపదలను అనుభవిస్తున్నా ఎలాగూ ఉన్నావమ్మా అని పలకరించే తీరిక లేకున్నా వెర్రి నాగన్నలకెన్ని పనులో కదా పాపం, వాళ్ళకెక్కడ కుదురుతుందిలే అనుకుంటూ సరిపెట్టుకుంటూ తండ్రికి నచ్చజెబుతూ గడిపేస్తున్నా. ఎంతైనా అమ్మను కదా!
ఈ కవితను అత్యుత్తమ కవితలలో ఒకటిగా ఎంపిక చేసి ఇక్కడ ఈ కార్యక్రమంలో చదివే సదవకాశాన్ని నాకు కల్పించిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, నేటి కవిత సమూహ అడ్మిన్ శ్రీ లక్ష్మయ్య గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిబద్ధతతో అందరినీ ప్రోత్సహిస్తూ నిర్వహిస్తున్నటువంటి ఆత్మీయ మిత్రురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తోటి కవిమిత్రులందరికీ మనఃపూర్వక అభినందనలు. స్వస్తి.
అందరికీ నమస్కారం. నేను మీ పత్తిపాటి రూపలత. నా కవితని చదివి వినిపిస్తాను. అంశం ఎంతైనా అమ్మను కదా. శీర్షిక అందుకే ఆరాటం. ఎంతైనా అమ్మను కదా, అందుకే ఆ ఆరాటం. ఎప్పటికీ యువరాణిలా ఉండాలన్నదే నా అభిమతం. ఎందుకు ఏమిటి అన్నది నాకు తెలియదు. అపురూపంగా నువ్వు నా ఒడిలో చేరిన క్షణం ఏదో తెలియని ఓ అనిర్వచనీయమైన ఆనందం. ఇహ నీతోనే నా లోకం అనుకుంటూ అంకితమైన సమయం అప్పటి నుండి ఇప్పటిదాకా. నీ మోము చూస్తే నా మనసుకు 1000 ఏనుగుల బలం. ఆ బలం ఎప్పటికీ నువ్వు ఇస్తావన్న నమ్మకం. అందుకే 10 కాలాలు పచ్చగా పరమానందంగా అవనిపై హాయిగా ఉండాలని కోరుకుంటూ ఎంతైనా అమ్మను కదా, కాస్త అత్యాసే మరి నా పేగు బంధమంటే. నాకు ఈ అద్భుత అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
సమూహ సభ్యులందరికీ నమస్కారం. ఈ వారం నిర్వహించిన ఎంతైనా అమ్మను కదా అంశానికి గాను నేను రాసిన కవిత అత్యుత్తమ కవితగా ఎంపిక కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నా కవిత ఆంగ్లంలోకి కూడా అనువదించబడింది అని చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆంగ్లంలోకి అనువదించిన సీతారాం ప్రసాద్ కోడూరు గారికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ఇక నా కవిత యొక్క శీర్షిక ఎంతైనా అమ్మను కదా. కవిత. ఎంతైనా అమ్మను కదా, అన్నీ భరిస్తున్నాను. ఖనిజాలంటావు, సంపదలంటావు, నీకిష్టం వచ్చినట్లుగా గాయాలు చేస్తుంటావు, పంటి బిగువున ఓర్చుకుంటున్నా. పరిశ్రమలంటూ కర్మాగారాలంటూ నాలోకి విషాన్ని వంపుతున్నావు. గరళకంఠుడిలా భరిస్తున్నా. అందరూ నా పిల్లలేనని, నేనందరి సొత్తునని మరిచిపోయి కంచెలు గోడలు నిర్మించుకొని విభజన చేసుకున్న మౌనంగా చూస్తూనే ఉన్నా.
యుద్ధాలంటూ పరీక్షలంటూ నా పైకి బాంబులను విసురుతూ ఉంటే ఇదేమిటని ప్రశ్నించలేక మూగగా రోధిస్తున్నా. కానీ మీరు అభివృద్ధి అంటూ నాకు మీకు చల్లని గాలినిచ్చే వృక్షాలను కూల్చేస్తూ జంతుజాలానికి అపకారం చేస్తుంటే ఎలా తట్టుకోవాలి? జలాశయాలను విషమయం చేస్తూ జలచరాలను బలి తీసుకుంటూ ఉంటే ఎంతకాలమని ఆ గుండె కోతను భరించాలి? మీ పిచ్చితనంతో సస్యశ్యామలమైన నా తనువును ఎడారిగా మార్చుతుంటే ఎంతకని మౌనంగా ఉండాలి? అందుకే నేను ప్రకృతి విలయాన్నవుతూ నా క్రోధాన్ని ప్రదర్శిస్తున్నా. అసలు నీదంటూ ఇక్కడేదీ లేదని తెలియజేస్తున్నా. ఎప్పటికైనా నిన్ను నీవు సరిచేసుకుంటావని నీలో ఓ మంచి మార్పు కొరకై ఎదురు చూస్తున్నా. ఎంతైనా అమ్మను కదా, నిరాశ చెందకుండా ప్రయత్నిస్తూనే ఉంటా. ధన్యవాదాలు.
విన్నారు కదండి, విభిన్నమైన మనోభావాల కలయిక ఎంతైనా అమ్మను కదా అన్న అంశానికి కవులు కవయిత్రుల కళాల్లో జాలువారిన కవితల్ని విని ఆనందించారని భావిస్తూ వచ్చేవారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. మళ్ళీ వచ్చేదాకా సెలవు. కానీ ఒక్క విషయం, నేటి కవితకి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో వ్రాయండి. చక్కటి అద్భుతమైన అంశాలతో వచ్చే కవితల్ని విని ఆనందించేందుకు నేటి కవితతో ఫాలో అవ్వండి. ధన్యవాదాలు. నమస్కారం. మీ పత్తిపాటి రూపలత.